Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం మనసు సుషుప్తి అందనని మ్రగ్గిననేమియు దోపకుండా అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం పుష్పలతిక. పుష్పలతిక రాగం. ఇది 22వ మేళకర్త కరహరప్రియ రాగజన్యం పుష్పలతిక. ఇది కరహరప్రియ రాగజన్యం కనుక ఈ కరహరప్రియలో దైవతం తీసేస్తే పుష్పలతిక రాగం. ఇది కరహరప్రియ. ఇది పుష్పలతిక రాగం. మరి ఈ రాగంలో చాలా పాటలు ఉన్నాయి. పూజ్యులు సరస్వతి ముద్దుబిడ్డ అయినా సరస్వతి తల్లి ముద్దుబిడ్డ మరి ఇళయరాజా గారు ధర్మక్షేత్రం అనే సినిమా, బాలకృష్ణ గారి సినిమాలో ఒక పాట కూడా ఈ రాగంలో చేయటం జరిగింది. మీకు గుర్తు చేయటం కోసం చెప్తూ ఉన్నాను. ఎన్నో రాత్రులొస్తాయి కానీ రాజీ అని నడుస్తుంది. అది ఈ రాగం ఇప్పుడు ఈ పద్యంలో మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను మిత్రులారా. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక పద్య నాటక రాగ కార్యక్రమాలు ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని కోరుతూ ఉన్నాను. అలాగే మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే నా ఛానల్ సింబల్ దగ్గర జాయిన్ బటన్ అని ఉంటుంది. దయచేసి మరి ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి మీ ప్రోత్సాహాన్ని అందించి అక్కడ ఉన్న వీడియోలు కూడా తిలకించి మీ యొక్క అమూల్యమైన ఆశీర్వచనములతో నన్ను ముందుకు సాగించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు పుష్పలతిక రాగంలో శ్రీరామచంద్రుల వారి పద్యం.
ఆంజనేయ, నేనుండ నీకు ఈ ధర్మాధర్మ భీతి ఎలా? ఆచార్యుడు వినియోగించు ఆజ్ఞను ఆచరించుటయే సాధకుని విధి కాని విమర్శ కాదు. ఇది చిత్తశుద్ధికి సంబంధించిన విషయమయ్యా. చూడు, మనసు సుషుప్తి అందనని, మనసు సుషుప్తి అందనని మ్రగ్గిన నేమియు దోపకుండా ఆ మనమటు మేలుకొన్నను, ఆ మనమటు మేలుకొన్నను సమస్త జగంబులు కలిగిదోతు. ఈ ఘనతర బంధ మోక్షమయ కారణ కార్యములల్లా దానయై దానయై అనిజములో వెలందిరుగుననయ నెమ్మనమోయి మారుతి. ఆ ఆ ఆ ఆ.